కొన్ని స్పెషల్ బోట్లు వేసుకుని పర్యవేక్షిస్తూ ఉన్నారు చాలా జాగ్రత్తగా క్రేన్ కూడా ఆ స్వామివారిని తన తల్లి ఒడిని చేర్చడానికి మెల్లగా దింపుతూ ఉంది ఆ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన మహోత్సవాన్ని మాత్రం కనులరా అంతా ఎంతో ఆనందం పొందుతున్నారు ఈ ఉదయం నుంచి కూడా హెచ్ఎం టీవీ ప్రతి సెకండ్ మీకు లైవ్ రూపంలో అందిస్తూ వస్తోంది ఎస్ ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన మహాకృతం జరుగుతోంది అక్కడ నుంచి మా కరెస్పాండెంట్ ప్రవీణ్ లైవ్ లో ఉన్నారు ప్రవీణ్ ఏంటి పరిస్థితి ఎలా ఉంది గతంలో కంటే కూడా చాలా ఎక్కువ మంది భక్తజనం వచ్చినట్టున్నారు ఈసారి హుస్సేన్ సాగర్ తీర ప్రాంతాలన్నీ కూడా మీరు ఇంతకు ముందు నుంచి చూపిస్తున్నవన్నీ చాలా ఎక్కువ మంది భక్తజనం ఉన్నారు అక్కడ ఆల్మోస్ట్ ఆల్ తన తల్లి ఒడుకు చేరుకుంటూ ఉన్నాడు నిమజ్జన కార్యక్రమం కూడా పూర్తయిందని చెప్పుకోవచ్చు ఇవాళ ఉదయం ఆరు గంటలకు ప్రారంభమైన శోభాయాత్ర శాతపడి క్రితమే ముగుతుంది హైదరాబాద్ గంగనాథిని సంబంధించిన ఇప్పటి వరకే పూర్తి అయిన నేపథ్యంలో మాత్రము వారీగా కూడా ఇప్పటి వరకే ప్రజలు చేరుకున్నారని చెప్పుకోవచ్చు భక్తులందరూ చేరుకొని మాత్రం హైదరాబాద్ గంగనాధిని నిమజ్జనానికి సంబంధించిన ఆ రూట్ లోనే ఇప్పటి వరకే గంగనాథునికి వచ్చింది కాబట్టి ఈ మిగతా రూట్లకు సంబంధించిన మాత్రం ఆ రూట్లను కూడా ఇట్లా చేశారు కారీగా కూడా ఆ భక్తులు కూడా చేరుకున్న సిచ్యువేషన్ బారికట్లు కూడా తీసివేసి ఖైరతాబాద్ మహాగణపతి చివరి గట్ట నిమర్జన ఘట్టను కూడా చూడాలని చెప్పేసి కూడా ఇక్కడ వచ్చే ప్రయత్నం కూడా చేస్తున్న ఆ సిచువేషన్ అయితే కనిపిస్తుంది ఏదైతే హైదరాబాద్ గరణాదు సంబంధించిన నిమర్జనం ఆ పూర్తయిన తర్వాత మాత్రం మిగతా గమనాథులు ఏదైతే బయలుదేరావో ధర్నాదులకు సంబంధించి చాలా గమనాథులు కూడా ఇట్లయితే సంజుదాయ పార్క్ రూట్ లో కూడా దారులు తీరాయి ఆ ప్లేస్ లో కూడా ఆ సంబంధించి కూడా మరి కాస్త పట్ల కూడా ఏదైతే ఎన్టీఆర్ మార్గ లో కూడా గర్నాథ్ కూడా అలా చేయబోతున్నారని చెప్పి ఇప్పటివరకు వరకు కానీ మంది పరిస్థితుల మాత్రం కైరాసాడు మా గణిపతికి సంబంధించిన మాత్రం గర్నాథుని నిమజ్జనం చూడడానికి మాత్రం భక్తులు మాత్రం భారీగా కూడా ఎత్తున శిశుల్ తీసుకుంది పోలీసులు మాత్రం వాళ్ళని కట్టడి చేసే ఆ ప్రయత్నం కూడా చేస్తున్నారు ఒకేసారి భారీ కూడా తీసుకొని లోపలికి వచ్చే ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తున్న సిచ్యు కనిపిస్తుంది కానీ దళితులు మాత్రం ఇంకా అర్ధ గంట తర్వాత మాత్రమే ఈ రూట్ లోకి భక్తులందరూ కూడా అలోచేస్తామని చెప్పి కూడా పోలీసులు కూడా చెప్తున్న నేపథ్యంలో మాత్రం ఎప్పుడు అలో చేయబోతున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది ఎందుకంటే భక్తులందరూ కూడా చాలా వచ్చారు ఉదయం నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెడ్డి ఒక వచ్చి ఇక్కడ ఏర్పాట్లను పరిశీలించిన సమయం నుంచి ఇప్పటివరకు కూడా ఎవరిని కూడా భక్తులను ఆలోచన అయినవి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిమజ్జన కార్యక్రమాన్ని చూడాలి అని చెప్పి కూడా వాళ్ళందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇప్పుడైకైతే కరతపాటు నిమజ్జనం ఏదైతే రూట్ లో జరిగిందో ఆ రూట్ లో మాత్రమే ఇప్పటివరకు పూర్తి స్థాయిలో పోల్ చేస్తారు కాబట్టి మిగతా రూట్ లో చాలా వరకు కూడా భక్తులు ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది ఆ భక్తులకు సంబంధించి మాకు కూడా కరతపానికి సంబంధించిన ఆ నిమజ్జన పూర్తయ్యాదు చేయడానికి మాత్రం అవకాశం కావాలని వాళ్ళందరూ బాధికట్లు కూడా వచ్చే ప్రయత్నం మాత్రం ఇప్పటివరకు కేసులో విశేషంగా కనిపిస్తుంది నిన్న సాయంత్రం మండపాల నుంచి బహిరంగ సంబంధించి ఇంకా చాలా గంనాలు కూడా తాగి చుట్టూ ఉన్నాయి కాబట్టి మరికాసేపట్లో ఎన్టీఆర్ పార్టీలతో మాత్రం గన్నాలు కూడా ఆలోచించే అవకాశం ఉంది ఇవాళ మండపాల నుంచి గర్నాదుల మరికాసేపట్నం కూడా ఆ బయలుదేరబోతున్నారు కాబట్టి సంబంధించి మాత్రం ఆ గన్నాలు ఎన్ని రాబోతున్నాయి రేపు ఎప్పటివరకు కూడా గణనాదుల ఎక్కడికైనా కార్యక్రమం ముగుతుంది అనే దాని కూడా ఒక క్లారిటీ అయితే హైదరాబాద్ ధర్నా విషయానికి వస్తే మాత్రం కొత్తగా పోలీసులు భావించిన ప్రకారం మాత్రం అనుకున్న సమయానికి పూర్తి చేశారు ఇంకా మిగతా ధర్నా సంబంధించినంత మాత్రం మిగతా ధర్నాదుల విషయంలో కూడా ఎప్పటి పూర్తి చేస్తుంది అన్నది అంత కూడా రావాల్సింది ఇప్పటివరకు గతంగా ట్రైన్లను కంగారు చెట్టుపోతే అదుపు ఏర్పాటు అదే విధంగా హైదరాబాద్ రాష్ట్రంగా దాదాపు ఐదు వందల నాలుగు వందల ముప్పై ఎనిమిది కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి అధికారులు చెప్తున్న ఆ సిబ్బంది ఎప్పటికప్పుడు కూడా ఇక్కడ టాక్మండ్ల జర్నాలు సంబంధించిన పూలు కావచ్చు ఇతర పక్కడి వాటి కూడా పొడిగించే ప్రయత్నం కూడా చేస్తున్నారు ఇదే సమయంలో మాత్రం ట్యాంక్ బండ్ కూడా ఇవాళ భారీగా కూడా జనాలు కూడా బారు తీరే అవకాశం ఉంది రేపు మధ్యాహ్నం నుంచి రేపు రాత్రి వరకు కూడా ఆ నిమజ్జన కార్యక్రమాలు కూడా ఇదే విధంగా కొనసాగుతాయని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు మొత్తం దాదాపు పదిహేను వేల మంది కూడా ఇప్పటి వరకు సిబ్బంది కూడా పాల్గొన్నారు దాంతో పాటుగా ఐదు వందల మంది శానిటీజర్ సిబ్బంది కూడా అడిషనల్ కూడా యూజ్ చేసుకోవాలని ఇప్పటివరకు కూడా భావిస్తున్న సిచువేషన్ లో మాత్రం ఎప్పటికప్పుడు కూడా నిబంధనం చేసిన సమయంలో మాత్రం అక్కడ ఉన్న కూడా చూపిస్తే ఆ ప్రక్రియను కూడా వేగవంతం చేయాలని చూపిస్తున్నా ఇప్పటివరకు భావిస్తున్న సిచువేషన్ అయితే కనిపిస్తుంది కరెక్ట్ ఆ తమిళనాడు నుంచి మొదటి ఘట్టం అయితే ఇప్పటివరకే కాబట్టి పోలీసులు ఆ మిగతా మండపాలు తర్వాత మాత్రం తొందరగా ఆ గర్ధాల నిమజ్జనం కూడా పూర్తి అయ్యే విధంగా ఇప్పటివరకు ఒక ప్రాణిక కూడా సిద్ధం చేశారని ప్రతి గర్నాధ ఒక పోలీసు అధికారి ఉంటారు వెంటనే వాళ్ళకి ఇచ్చిన ప్రయత్నం పడే ఆ గర్మాధులు వస్తారు వచ్చిన తర్వాత అక్కడ నిమజ్జనం కూడా ఆ పూర్తి చేసుకున్నారు అదేవిధంగా మాత్రం ఎవరైతే గర్మాదాన్ని మదరం చేయడానికి ఇక్కడికి వస్తారో వారందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి జాగ్రత్తలు తీసుకునే వెంటనే ఆ ఇంటికి వెళ్ళాలని చెప్పి కూడా కూడా చేస్తున్నారు మాతో పాటుగా ఇక్కడ చాలా మంది కూడా భక్తులు ఇప్పటి ఇక్కడికి చేస్తున్నారు కాబట్టి భక్తులకు ఇక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ నిమర్శన కల్లాగా తీసుకు చెప్పి కూడా వాళ్ళకి పోలికులు కూడా సూచన చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది కానీ ప్రజెంట్ అయితే ఆ కరతపాటు గల్నాథుని